ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేటమండలకేంద్రంలోనిగల్లపల్లి టిఆర్ఎస్ పార్టీ సర్పంచ్అభ్యర్థిగాభూపాలసిద్ధిరాములుమద్దతు ఇవ్వాలని మాజీ జడ్పీటీసీ మాధవి రాజు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని భూపాల సిద్ధిరాములు కత్తెరగుర్తు ఓటుపై వేసి విజయవంతంగా గెలిపించాలని జడ్పీటీసీ మాధవి రాజు కోరారు.
చిన్న శంకరంపేట మండలంలోని గవ్వలపల్లి గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లో ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గవ్వలపల్లి మా క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా భూపాల సిద్ధరాములను మేమందరం అంటే ఎంచుకొని బరిలో నిలపడం జరిగింది. ఈ భూపాల సిద్ధరాములు అనే వ్యక్తి గతంలో సుమారు 15 సంవత్సరాల నుంచి, 15-20 సంవత్సరాల నుంచి గ్రామంలో అనేక సేవలు అందించిండు ఆయన. ఇప్పుడు కూడా ముందు ముందు కూడా అందిస్తాడు. కాబట్టి అతన్ని మేము సెలక్షన్ చేసుకొని ఒక మంచి క్యాండిడేట్ అని చెప్పి సెలక్షన్ చేసుకొని చాలామంది ఎక్కువ మంది అభిప్రాయం మేరకే ఈ యొక్క క్యాండిడేట్ సెలక్షన్ చేసుకొని బరిలో నిలపడం జరిగింది. ప్రజలందరూ కూడా ఏ ఇంటికి పోయినా నువ్వు మాకు పనిచేసిన బిడ్డ, మాకు పనిచేసిన నీకే ఓటేస్తామని చెప్పి ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాం, నీకే ఓటేస్తామని చెప్పి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. గవ్వలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామ ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ఈ మంచి అభ్యర్థి గతంలో పనిచేసిన అనుభవం ఉంది, ముందు కూడా చేస్తాడు. ఆయన వెనుక కూడా మేము పెద్దలం మేము కూడా ఉన్నాం. ఖచ్చితంగా ఈ భూపాల సిద్ధరాములను ఆదరించి కత్తెర గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా ఇంతకుముందు కూడా మేము గ్రామానికి ఏం సేవ చేసినాం, మేము అభివృద్ధి చేసినాం అనేది కూడా గ్రామ ప్రజలకు తెలుసు. అదేవిధంగా అదే రీతిలో ముందు ముందు కూడా గ్రామాభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులకు సమస్యల పరిష్కారానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేసి గ్రామంలోని సమస్యలన్నింటినీ కూడా తీర్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా పూర్తిగా 24 గంటలు అందుబాటులో ఉన్నటువంటి క్యాండిడేట్ ఈయన. మేము కూడా అందుబాటులో ఉండి అతని వెనుక ఉండి అన్ని రకాల సేవలు చేస్తామని చెప్పి గ్రామ ప్రజలందరినీ మరొక్కసారి విన్నవించుకుంటూ మా ఈ 10 వార్డులో నిలబడ్డటువంటి వార్డు మెంబర్లకు ఆయా గుర్తుల మీద ఓటేసి, భూపాల సిద్ధరాములకు మాత్రం ఖచ్చితంగా కత్తెర గుర్తు మీద ఓటేసి మా 10 మంది వార్డు సభ్యులను, అదేవిధంగా మేము బలపరిచిన 10 మంది వార్డు సభ్యులను, అదేవిధంగా భూపాల సిద్ధరాములను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి గెలిపించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.